మనం చేసే పూజలు, మనం చేసే జపాలు, మనం చేసే ధ్యానాలు, మనం చేసే యజ్ఞాలు, మనం చేసే యాగాలు, మనం చేసే యోగాలు ఏ ఈశ్వరుడైతే స్వీకరిస్తున్నాడో అన్నిటిని, ఏ ఈశ్వరుడైతే స్వీకరించి మనకి తిరిగి ఫలితాన్ని ఇస్తున్నాడో మన అంతర్యామిగానే ఉన్నాడు. మనం చేసే మంచి పనులకి ఎవడైతే తీసుకుని మళ్ళీ తిరిగి మనకి రిటర్న్ చేసి రెట్టింపు రెట్టింపు చేసి మంచి ఫలితాన్ని ఎవడైతే ఇస్తున్నాడో వాడు ఎక్కడో ఉన్నాడు అనుకుంటున్నాం. అక్కడ ఉన్నాడు, ఇక్కడ కూడా ఉన్నాడు, మనకు అంతర్యామిగా కూడా ఉన్నాడు. మన ఎముకల కంటే, మన మాంసం కంటే సమీపంలో ఉన్నాడు. ఆ ఎక్కడో ఉన్నాడు, ఎక్కడో ఉన్నాడు అనుకున్నాడు, ఇక్కడ కూడా ఉన్నాడు. ఆ ఫలదాత, కర్మఫలదాత ఇక్కడ కూడా ఉన్నాడు. అంటే నమ్మేవాడిది సొమ్ము, నమ్మని వాడికి దుమ్ము. నమ్మిన వాడికి సొమ్ము, నమ్మని వాడికి దుమ్ము. ఈశ్వరుడి మీద విశ్వాసం కూడా మన బుద్ధిలో దోషాలుంటే, మన బుద్ధిలో బలహీనతలుంటే, మన బుద్ధిలో పొరపాట్లుంటే మనకి ఈశ్వరుడి మీద సజీవమైన విశ్వాసం కలగదు. మన శరీరానికి జ్వరం ఉంటే, శరీరానికి ఏదైనా రోగం ఉంటే, లోపల ఏదైనా పేగుల్లో తేడా ఉంటే సరైన ఆకలి పుట్టదు మనకి. అలాగే మన మనసులో దోషాలు ఉంటే పరమేశ్వరుడి మీద మనకి విశ్వాసం కలగదు. 105 డిగ్రీలు జ్వరం ఉన్నవాడికి ఆకలే ఉంటుందండి. ఓం ఓం.